తొలి మంచు కురిసింది తలుపు తీయవా ప్రభూ, ఇలా గొంతు వలికింది పిలుపు నీయవా ప్రభూ. తొలి మంచు కురిసింది తలుపు తీయవా ప్రభూ, ఇలా గొంతు వలికింది పిలుపు నీయవా ప్రభూ. నీలాల స్వామికి కువ కువల స్వాగతం. హాయ్ గాయ్స్, ఈ పాట అందరికీ తెలుసు అనుకుంటున్నాను. ఏ సినిమాలోదో కనుక్కోండి చూద్దాం. ఓకే, ఈరోజు ఇక మనం ముసుగులో 4వ భాగంలోని 2వ ఎపిసోడ్లోకి వెళ్దాం. అందరూ వినటానికి సిద్ధమని అనుకుంటున్నాను. నేను తన మెసేజెస్ చదవడం స్టార్ట్ చేశాను. తింటూ చూస్తున్నా. హే అక్కాచాన్ అనే తన పిలుపు తన మొదటి మెసేజ్ తోటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తను అలా పిలుస్తుంటే అసలు ఆ సౌండ్లో నన్ను వేరే ప్రపంచానికి తీసుకువెళ్తున్నట్లు ఉంటుంది. ఎలా నేర్చుకుందో కానీ కొత్త కొత్త భాషలతో కొత్త కొత్త పేర్లతో నన్ను పిలుస్తూ ఉంటుంది. నువ్వు వెళ్ళాక నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే అవ్వలేదు, నువ్వేమీ ఫీల్ అవ్వకు అని మెసేజ్ పెట్టింది. అయినా నాకు తెలుసులే నువ్వేమీ ఫీల్ అవ్వవని, నువ్వు ఒక మొద్దోడివి, ఎంతసేపటికి వర్క్ అనుకుంటూ వెళ్ళగానే ల్యాప్టాప్ ముందేసుకొని కూర్చుంటావు అని నాకు తెలుసులే. నిజం చెప్పు, నన్ను తలుచుకున్నావా అసలు? సరే సర్లే, తలుచుకున్నా కూడా పట్టించుకోకుండా నీ పని నువ్వు చూసుకుంటా ఉంటావు, నిజమా కాదా చెప్పు అని అచ్చం నా గురించి నా పక్కన ఉండి చూసినట్లే చెప్పింది. నేను అవి చూసుకుంటూ నవ్వుకుంటూ తింటున్నాను. మధ్యలో కొన్నిటికి సింబల్స్ పెడుతున్నా. అది అలసిపోయి బజ్జున్నట్లుంది, రిప్లై ఇవ్వనే లేదు. లేదంటే నేను పెట్టిన ఒక్క సెకండ్కే తను వెంటనే రిప్లై ఇచ్చేది. అరే ఈరోజు తెగేసి చెప్పేశాను ఇంట్లో, నేను ఇక వాడిని పెళ్లి చేసుకోను, నిన్నే పెళ్లి చేసుకుంటాను అని వెంటనే రిప్లై ఇచ్చేసింది. మాకు ఆల్రెడీ అన్నీ అయిపోయాయి కూడా, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని తెగేసి చెప్పేశాను రా. వాళ్ళు కొంచెం గొడవ చేశారు ఇంట్లో, కానీ నాకు నువ్వు తోడున్నావు కదా, ఆ ధైర్యంతో నేను వాళ్ళతో అంతా క్లారిటీ ఇచ్చేశాను. అయినా నా నుండి ఎటువంటి ప్రాబ్లం నీకైతే రాదులే, నువ్వేం భయపడకు. నేనేమి నిన్ను పెళ్లి చేసుకున్నానని వీళ్ళతో ఏం చెప్పలేదులే. సరే సర్లే, నీకు మాట ఇచ్చాను కదా మన విషయం బయటికి ఏమీ తెలియచేయను అని. సో నీ ఆఫీస్లో కూడా నీకు ఎటువంటి ఆటంకం రాదు. మనిద్దరం ఎప్పట్లాగే ఇలా రహస్యంగానే మన ప్రేమని కాదు, నీకు ప్రేమ అంటే నచ్చదు కదా, మన కాంట్రాక్ట్ పెళ్ళిని మనిద్దరికీ మధ్యలోనే ఉంచుదాం. నేను కూడా అలాగే ఉంచుతాను రహస్యమొగుడా, నువ్వు నీకు ఇష్టమైనట్లే ఉండొచ్చు అని అంది.
నేను తనకి రిప్లై ఇచ్చాను. అరే అది కాదే, ఏదైనా అవుతుంది అని నేను ఫీల్ అవ్వటం లేదు, నీకు ఏమి కాకూడదు అని నేను అనుకుంటున్నా, అందుకని అలా చెప్పాను అని పెట్టగానే వెంటనే తను రిప్లై ఇచ్చింది. హే మొద్దు, ఏం చేస్తున్నావు? ఇప్పటికి గుర్తొచ్చానా నేను? అరే స్నానానికి వెళ్ళానురా, అందుకే నీకు వెంటనే రిప్లై ఇవ్వలేదు అంది. నా పెదవుల్ని చిరునవ్వుతో పాటు కొంటె తలుపులు, నేను రానా, కలిసి చేద్దామా అన్నాను. ఓకేరా, నాకు కూడా అదే ఇష్టం, ఒకరోజు కలిసి చేద్దాం, ఈరోజు మిస్ అయింది కదా, కావాలనే నేను వద్దు అన్నాను, మన ఇంట్లో ఒకరోజు చేద్దాం అని మెసేజ్ పెట్టింది. అరే నువ్వు అలా చెప్తుంటే ఇక్కడ ఈ బుజ్జిగాడు ఎలా తట్టుకోగలడు చెప్పు, నా వల్ల కావట్లేదే, వచ్చేయినా ఇప్పుడే అన్నాను. నోరు మూసుకుని పడుకో, మధ్యాహ్నం నుండి ఒక్క మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు కానీ ఇప్పుడు వస్తాడంట అని అంది. అరే చాట్ కాదు కానీ కాల్ చేయొచ్చు కదా, నీ గొంతు వినాలనిపిస్తుందిరా, నాకు నీ గొంతు వింటుంటే చాలా చాలా అంటే చాలా హాయిగా ఉంటుంది అని మెసేజ్ చేసింది. Not possible రే, తమ్ముడు రూమ్లోనే ఉన్నాడు కదా, అయినా నేనేమైనా బాలసుబ్రహ్మణ్యంనా నా గొంతు బాగుంది అనుకోవటానికి అన్నాను. పోరా కోతి, అందరికీ బాలసుబ్రహ్మణ్యం గొంతు మాత్రమే నచ్చుతుందా ఏంటి? నాకు నీ గొంతు నచ్చింది నిజంగా, నిజంరా, అసలు తెలియదు ఎందుకో మొదటిసారి ఫోన్లో నువ్వు మాట్లాడినప్పుడు ఆ వాయిస్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది, నీ గొంతుకే పడిపోయానురా అని అంది. అలా చాలాసేపు మాట్లాడుకున్నాం. తన రొమాంటిక్ మూడ్లోకి వచ్చింది, నన్ను కూడా అలా ఫీల్ అయ్యేలా చేసింది. సరే సరేనే, నిద్ర వస్తుంది, ఇక బజ్జుంటానే, నువ్వు కూడా బజ్జో, రేపు మరలా ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఇక 2 డేస్లో దివాళీకి ఊరికి వెళ్దాం అనుకున్నాం, అసలే లీవ్ అడిగితే ఆ బాస్ ఎక్స్ట్రా వర్క్ ఇస్తాడు కదా అన్నాను. సరేరా, నేను ఎలాగోలా చేసి మేనేజ్ చేస్తానులే, మనిద్దరికి లీవ్ దొరికేలా, నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా బజ్జో అని తను పడుకుంది. నెక్స్ట్ డే నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుందాం అనుకుని కూడా మనసు ఊరుకోలేదు తనను చూడకుండా. ఏదో పని ఉంది అన్నట్లు మరలా తన ఫ్లోర్కి వెళ్ళాను. అక్కడ ఉన్న అబ్బాయిలు అమ్మాయిలు, ఏంటి మ్యాన్ ఈ మధ్య ఏంటో మా ఫ్లోర్కి మీ దర్శనం ఎక్కువైపోతుంది, ఏ ప్రాజెక్టుకి టెండర్ పెడుతున్నావేంటి, నీకేమో ఫారెన్కి వెళ్ళడానికి ఇష్టం ఉండదు, నువ్వు చేసే పనులకి ఎవరో ఒకరిని టీం ప్రతి ఇయర్ చక్కగా నీ పేరు చెప్పుకొని ఫారెన్కి చెక్కేస్తున్నారు అన్నారు. తను ఆ మాటలను విని మనసులో చాలా మురిసిపోతుంది అన్నట్లు తన కళ్ళల్లోనే తెలుస్తుంది. అలా కొంచెంసేపు అక్కడ టీంతో నేను వర్క్ చేశాను. మధ్య మధ్యలో తనను చూస్తూ ఉన్నా. అందరూ లంచ్కి వెళ్దాం రమ్మని అన్నారు. మీరు వెళ్ళండి, నేను వస్తున్నా, ఇవి కొంచెం వర్క్ ఫినిష్ చేసి వస్తాను అన్నాను. వాళ్ళకి తెలుసు నేను పనిలో ఉంటే ఆకలి అనేది మర్చిపోతాను అని. ఒకవేళ నా కోసం ఉంటే వాళ్ళు కూడా నాతో పాటు బుక్ అవుతారు అని తెలుసుకొని వెళ్ళిపోయారు. తను ఒకటే ఉంది. నా చైర్ని తన దగ్గరికి లాక్కొని వెళ్ళి, ఏంటి పెంకిపిల్ల, నువ్వు తిన్నవా అన్నం ఈరోజు అని అడిగాను. ఏంటి కొత్తగా పిలుపు, నేనేమైనా పెంకి పిల్లనా ఏంటి అని అడిగింది, కళ్ళను నా వైపు తిప్పి ఊరగాయ పచ్చడిలో నంచుకు తిన్నంత కసి అయిన చూపుతో.
నా గుండె మీద చెయ్యి పెట్టుకుని, అబ్బా ఎందుకే అలా నంచుకు తింటావు, ఆకలేస్తే క్యాంటీన్లోకి వెళ్ళి తిందాం కదా అని అన్నాను. వెంటనే తన చేతితో నా తొడ మీద గట్టిగా నొక్కింది. అలాగే నీ చేతిని ఉంచవే, అప్పుడే తీయకు అంటూ నా చేతిని తన చేతి మీద వేశాను. తను మరొక చేతితో నా చేతిని గిచ్చుతూ, ఆఫీసులో వేషాలు వేశావంటే చంపేస్తా, వెళ్ళి నీ సీట్లో నువ్వు కూర్చో అంది కాటుక్కలను కసిగా చూపిస్తూ. సరే సరే లేవే, ఆల్రెడీ నన్ను చంపేశావు, నా ఆత్మను కాస్త నీ గుండెలో దాచేశావు, ఇక నన్ను చంపడానికి ఏముంది ఇక్కడ అన్నాను. పక్కనే షార్పుగా చెక్కిన పెన్సిల్ తీసుకుని పొడవనా అని చూపించింది దాని పెదవుల్ని ముడుస్తూ. నేను కొంటెగా తనకు కళ్ళతో సైగ చేశాను. తను వెంటనే నన్ను కొట్టబోయింది. నేను అక్కడి నుండి లేచి, ఆ వెళ్తున్నా వెళ్తున్నా, నువ్వు నీ పని చూసుకో అని నా బాడీ హీట్ని తగ్గించుకోవటం కోసం ఫ్రిడ్జ్లో నుండి చిల్డ్ వాటర్ తీసుకోబోయాను. అక్కడ చక్కగా ఐస్ క్యూబ్స్ కనపడ్డాయి. నాకు వెంటనే చిలిపి తలుపు వచ్చేసింది. తను సీరియస్గా వర్క్ చేసుకుంటుంది. నేను నా చేతి నిండా ఐస్ క్యూబ్స్ తీసుకొని ఏదో పని ఉన్నట్టు చిన్నగా తన వెనుక నడుచుకుంటూ వచ్చి తన డ్రెస్లో ఐస్ క్యూబ్స్ వేసేశాను. అప్పుడే స్టాఫ్ అంతా లంచ్ చేసి క్యాబిన్లోకి వచ్చారు. ఐస్ క్యూబ్స్ తన ఒంటికి తగలగానే ఒక్కసారిగా ఆ అంటూ అరిచి పైకి లేచింది. హే గాయ్స్, ఈ ఎపిసోడ్ ఇంతటితో అయిపోయింది. మీకు నచ్చిందా వాళ్ళిద్దరి రొమాన్స్ ఆఫీస్లో? ఇక నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తారు కదా. ఉంటాను మరి, మీ అనుశ్రీ మెండు.